కుంభరాశి వారికి అనేక రకాల మార్పులు ఏర్పడతాయి. ఈ మార్పుల్ని అలవాటు చేసుకోవటం, ఈ యొక్క పరిస్థితుల్ని అవగతం చేసుకునే విషయంగా కాస్తంత కాలం వృధాగా గడిచిపోతుంది. ఏ నిర్ణయము తీసుకోలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కువగా గాబరాగా ఉండటము, విపరీతమైనటువంటి టెన్షన్ కి లోబట్టము, అన్ని కళ్ళకు కనిపించినట్టుగా అన్ని బాగున్నప్పటికీ ఒక రకమైనటువంటి అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. నెమ్మదిగా ఈ రకమైన పరిస్థితుల్లో ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రస్తుత గోచార రీత్యా శని కుంభరాశిలో ఆయన మంచి ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అవి మనం తీసుకోవడానికి, జీర్ణం చేసుకోవడానికి మనం సంసిద్ధులమై ఉన్నావా లేదా అన్న విషయాన్ని అన్నది మీరు గ్రహించాలి. ఇక్కడ మనకు ఎవరైతే చెడు చేస్తున్నారో, మనకున్న అలవాట్లు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన కుటుంబీకులు కావచ్చు, దాయాదులు కావచ్చు, వీళ్ళు మనకు మంచి అయితే వీళ్ళు మన జీవితంలో ఉంటారు, లేదంటే పక్కకు వెళ్ళిపోతారు. కొన్ని క్లిష్టమైనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అనారోగ్య రీత్యా నిర్లక్ష్యం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రోజున దానికి తగినటువంటి మూల్యం మనం చెల్లించవలసి వస్తుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఏం జరిగినప్పటికీ మన మంచికే జరుగుతోంది, జరిగింది అన్న విషయాన్ని గ్రహించుకొని మెలగండి. ఏం జరుగుతోందో, మన వాళ్ళందరూ మనకి దూరం అయిపోతున్నారు, ఆరోగ్యం అస్సలు సహకరించట్లేదు, చేతిలో ధనం నిలబడడం లేదు. అయితే ఈ విషయాలలో మనం తప్పు నిర్ణయం తీసుకున్నాము, అవి ఈ రోజున కాలమే సరిదిద్దుతోంది. ఇది గ్రహించండి. అంత మాత్రమే వాళ్ళందరూ వెళ్ళిపోయారని ఇతర ఇతర ఆలోచనలకు మాత్రం మీరు లోబడవద్దు. వ్యాపార రీత్యా పెద్ద స్థాయి పెట్టుబడులకు ఇది తగిన సమయం కాదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఉన్న ధనాన్ని నాలుగు విధాలుగా ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అందులో సగం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కే వెళ్తాయి. షార్ట్ టర్మ్ లో మాత్రం మీ చేతి కొద్దిపాటి ధనమే వస్తుంది. ఈ ప్రకారంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. నూతన వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు బలోపేతం అవుతాయి. అనివార్య కారణాల వలన నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఏదో అవసరం అనిపించినప్పటికీ కూడా అది తప్పనిసరి అవుతుంది. ఆ విధమైనటువంటి పరిస్థితుల కారణంగా ప్రభావంగా నూతన వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపారాలు, ఉద్యోగాలు కలిసి వస్తాయి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తులు మంచి ధర కలిగి ఉంటాయి. అవి అమ్మకానికి ఉంచుకోగలిగితే పలు విధాల మంచి పరిణామాలు ఏర్పడతాయి. కొంతమంది రావటము, అప్పటికప్పుడే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటామన్న విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మంచి ఫలితాలను అందుకుంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని, శని సప్తనామావళిని క్రమం తప్పకుండా చదవండి. రాబోయే శనివారం అష్టమి తిథి రోజున కాలభైరవుడికి సంబంధించిన పూజలు, హోమాలు, క్రతువులు జరిపించగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా శుభ ఫలితాలను అందుకుంటారు. తదుపరి meenarasi.